పత్రికలో ఐదో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకుందాం చదువుకుందాం. నీవు నీ ఏ సంబంధివి అనేటువంటి మూలాంశం మీద మనం వెళ్ళబోతున్నాం. ఏ సంబంధివి, నువ్వు ఏ సంబంధివి, దే దేనికి సంబంధించిన వాడు? ఆ నాలుగు ఆ ఒకటో యోహాను నాలుగో అధ్యాయం ఐదో వచనం.
వారు లోక సంబంధులు, లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్లు మాట్లాడుదురు.
వారు లోక సంబంధులు, లోక సంబంధులైనట్లు మాట్లాడతారు.
లోకము వారి మాటలు వినును.
లోకం వారి మాటలు వింటది.
మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగి వారు మన మాట విన్నను.
మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగి వారు మన మాట విన్నాను.
దేవుని సంబంధి దేవుని సంబంధి కానివాడు మన మాటలు వినడు వినడు.
దేవ్ దేవుని సంబంధం కానివాడు మన మాట వినడు.
అందు ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో భ్రమ భ్రమపరచు భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొని చూచుకొను.
ఇందువలన ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను భ్రమలోకి తీసుకెళ్లే మాటలేవో, నిన్ను భ్రమలోకి తీసుకెళ్లే మాటలేవో, మంచిలోకి తీసుకెళ్లే మాటలేవో గమనించుకోవాలి నువ్వు. నిన్ను భ్రమపరిచేవారు ఎవరో, నిన్ను భ్రమపరిచి భ్రమపరిచి భ్రమాత్మలోకి తీసుకెళ్లేవారు ఎవరో, నిన్ను మంచి ఆత్మలోకి తీసుకెళ్లేవారు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుని ఖచ్చితంగా తెలుసుకోవాలి సహోదరి సహోదరుడా. ఇదిగో లోక సంబంధివైతే లోకములో ఉంటావు, దేవుని సంబంధివైతే దేవుళ్ళో ఉంటావు. ఇప్పుడు చూడు, లోక సంబంధం అంట నీ మాట వినంట. ఏం చేయడంటండి? లోక సంబంధం అయితే నీ మాట వినంట, నువ్వు చెప్పేది అర్థం చేసుకోడట, నువ్వు చెప్పింది వాళ్ళకి ఏం అర్థం కాదంట. అదే నీవైతే, నువ్వు దేవుని సంబంధివైతే లోకములో చెప్పేవారి మాటలను వినవు. నువ్వు దేవుని సంబంధమైతే, దేవుని సంబంధమైతే దేవుడి పనుల్లో. లోక సంబంధము సంబంధించిన వారు దేవుడి ప్రియులరా, లోక సంబంధులు మన మాట వినరు. నువ్వు ఏది చెప్పినా, ఎంత మంచి మాట చెప్పినా సరే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి అర్థం కాదు కాబట్టి దాన్ని వినరు. నువ్వైతే ఏం చేస్తావో తెలుసా? నువ్వు దేవుడి సంబంధం అనుకుంటూ తిరుగుతూ వాళ్ళు ఏం చెప్పినా చేస్తావు. రైట్? అవునా కదా? అవునా కదా? ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఎగ్జాంపుల్స్ ఏం చెప్పమంటారా? నీకు బాగోలేనప్పుడు లోక సంబంధులు చేసే పనులు ఏంటో అవి చెప్తారు, అది చెయ్యి ఖచ్చితంగా, అక్కడికి వెళ్ళు, కట్టించుకొని రా అని వాళ్ళే చెప్తారు. చెప్పినప్పుడు నువ్వు వింటావు. అదే వాళ్ళు బాగోలేనప్పుడు నువ్వు ఏదైనా సలహా ఇవ్వు, ప్రార్థన చేసుకుని ప్రార్థన చేస్తామంటే బిడ్డ, లోక సంబంధి నీ మాట వినడు కానీ నీవు లోక సంబంధి మాట వింటావు. అయ్యే భ్రమపరుస్తూ ఉంటాయి, నిన్ను భ్రమలోకి తీసుకెళ్తూ ఉంటాయి, భ్రమలో పడిపోతూ ఉంటావు. నువ్వు ఎక్కడ ఏ సంబంధివి? నువ్వు దేవుని సంబంధివా, లోక సంబంధివా? లోక సంబంధివైతే లోకం మాట వింటావు, దేవుని సంబంధివైతే దేవుని మాట వింటావు. అప్పుడే నువ్వు ఎప్పుడైతే దేవుని మాట విన్నావో నువ్వు లోకములో అవమానించబడతావు, లోకములో అవమానించబడి దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి మాట వింటావు కనుక దేవుడు లోకము ముందుని నిన్ను నిదర్శనంగా ఒక ఎగ్జాంపుల్ గా నిన్ను నిలబెట్టుకుంటాడు దేవుడు.
అవమానించబడతావు,
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైతున్నదా? అర్థమైతున్నదా వాక్యం మీకు అర్థమైతుందా? నువ్వు దేవుని బిడ్డగా నువ్వు రాకమునుపు లోక సంబంధివి. వారందరూ నిన్ను అవమానించారు, వారందరూ నిన్ను కించపరిచారు, వారందరూ నిన్ను తక్కువ చేసి చూశారు, వారందరూ నిన్ను చాలా అనరాని మాటలు అన్నారు, వారందరూ నిన్ను మరి వెలివేసినట్టు చూసేవారు. నిన్ను నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను ఏం చేసేవారంటే వెలివేసినట్లు చూస్తూ ఉండేవారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నా దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు లోకపు మాటలు వినకు, లోకం చెప్పేది ఆచరించకు, లోకాచారాల్లోకి నువ్వు ఉండకు. నా మాట నువ్వు విన్నట్లయితే, నా మాట ప్రకారంగా నువ్వు బ్రతికినట్లయితే నిన్ను ఎక్కడ అవమానించపరచబడ్డావో, ఎక్కడ బాధపడ్డావో, ఎక్కడ నిన్ను అవమానించారో అక్కడ నిన్ను ఏం చేస్తాను అంటున్నాడు, వాళ్ళెదిటే నిలబెడతాను అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు ఇది బాగుందా, అది బాగుందా? మనం ఏమంటామో తెలుసా? ప్రభువా నువ్వెన్నన్నా చెప్పు కానీ నేను మాత్రం ప్రార్థన చేయమంటే చేస్తాను, చర్చికి రమ్మంటే వస్తాను, మరి చర్చిలో కానుకలు ఇమ్మంటే ఇస్తాను, చర్చిలో కలిసి పండగ చేసుకుందామంటే ఉంటాను, కానీ నువ్వు మరి లోకంలో చెప్పిన మాటలు మరి వినొద్దు అని అనొద్దు అని అంటారు మీరు. అందుకే మనల్ని వాళ్ళ ముందు నిలబెట్టట్లేదు దేవుడు. అర్థమైందా మీకు? అర్థమైందా? ఇప్పుడు నలుగురు ముందు నువ్వు ఒక మంచి నిదర్శనంగా నిలబడాలంటే లోకం చెప్పిన మాటలు వినడం కాదు, నువ్వు చెప్పిన మాటలు లోకం వినాలి. వినకపోతే నువ్వు దేవుడితో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వాక్యం క్లియర్ గా చెప్పింది, మీకు అర్థం కాకపోతే ఇంటికి వెళ్ళి మళ్ళీ చదువుకోండి. వాక్యం క్లియర్ గా చెప్పింది, నిన్ను భ్రమపరిచే భ్రమాత్మలు అవన్నీ కూడా నిన్ను భ్రమపరుస్తూ ఉంటాయి, భ్రమలోకి తీసుకెళ్తూ ఉంటాయి. ఇప్పుడు లోకంలో లోకాచారాలు వారు చెప్పితే నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు, కానీ నీకంటూ క్లారిటీ ఉండాలి కదా. అర్థమవుతుందా మాట? దేవుని మాట అర్థమైతాయా? ఉండండి ఒకసారి, వాక్యం సీరియస్గా వెళ్ళిపోతుంది అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రియులారా, ఇదిగో నువ్వు ఎవరి సంబంధివి? మరి అయితే దేవుని కార్యములో లోకం చెప్పినట్లు వాళ్ళ కోసం వీళ్ళ కోసం నువ్వు ఏది చేయక, నువ్వు వాళ్ళ కోసం వీళ్ళ కోసం చేస్తే అప్పులు పాలవుతాం మనం. వారి గురించి వీరి గురించి చేస్తే అప్పులు పాలవుతాం.
వాళ్ళు ఏమనుకుంటారో నేను చేస్తున్నానండి, వాళ్ళు ఏమనుకుంటారో నేను చేస్తున్నానండి, వాళ్ళు ఏమనుకుంటారో నేను ఇందులోకి వెళ్ళానండి, వాళ్ళు ఏమనుకుంటారో నేను చేస్తున్నానండి. నో, అయ్యేమొద్దు, అయ్యేమొద్దు. ఎవరి కోసమో బ్రతకొద్దు, నీ కోసం నువ్వు బ్రతుకు. నీ బ్రతుకు నిజాయితీదైతే, నీ బ్రతుకు దేవుడితో సంబంధం కలిగింది అయితే, నీ బ్రతుకు దేవుడికి నీకు మంచి బంధుత్వం కలిగింది అయితే, దేవుడితో స్నేహం కలిగింది అయితే, నువ్వు ఎవరి కోసమో బ్రతకొద్దు. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు నీకు అనవసరం అండి, అనవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరో ఏదో అనుకుంటారని నేను ఏది చేయను. నీ నీ నా వరకు వస్తే ఎవరో ఏదో అనుకుంటారని నేను ఏది చేయను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఊర్లో కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు నేను కావాలి అని అడుగుతూ ఉంటారు. ఓకే, నేను చెయ్యాల్సింది వెనకాతల నుండి ఎంతైనా చేస్తూ ఉంటాను. ఒకవేళ నేను రాలేకపోతే ఎవరో ఏదో అనుకుంటారని ప్రత్యేకంగా పరిగెట్టుకుని వెళ్ళి ఏమనుకోకూడదు నన్ను అని వీళ్ళు కనబడినా నేను. వాళ్ళు అనుకున్నా అనుకోకపోయినా నా వీలుని బట్టి నేను కొనసాగుతాను. ఎవరో ఏదో అనుకుంటారని మనం ఏది మనస్ఫూర్తిగా చెయ్యాలి, ఏది చేసినా మనకు చెయ్యాలనిపిస్తే, చూడాలనిపిస్తే చూడు. ఒకవేళ చూడాలనిపించినప్పటికీ కూడా వీలు కుదరలేదనుకో వెళ్ళకొచ్చు. మన ఊర్లో కొంతమంది పిల్లలు, మన ఊరు పిల్లలు పుట్టారు, నాకు ఇంతవరకు వీలు కుదరట్లేదు, ఖాళీ ఉండట్లేదు, వెళ్దాం అనుకుంటున్నాను, ఖాళీ ఉండట్లేదు. నిజంగా నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఏమనుకుంటారంటే, వాళ్ళు ఏమని అనుకుంటారు, నేను ఎలాగన్నా సరే వెళ్ళి చూసి వచ్చాను, ఒక గంట గడియ చూసుకొని గబగబా పరిగెత్తుకొని వెళ్ళి కనబడేసి వచ్చేయాలి. సో నాకు అలాంటి అభిప్రాయం ఉండదు. వారు ఏమంటారు అనుకోని నాకు అనవసరం. ఆ ఉన్న గ్యాప్లో ఎన్ని ప్రశ్నలన్నా వేసుకొని, ఎన్ని ఫిల్ ఎన్ని ఫిల్ చేసుకొని నాకు అనవసరం. నాకు వీలు కుదిరినప్పుడు మనస్ఫూర్తిగా వెళ్ళి కనబడొస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనసుతో ఇవ్వలేనప్పుడు నువ్వెందుకు నలుగురు కోసం చెప్తూ ఉంటావు? వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు? ఓ నథింగ్ బిడ్డ, నథింగ్. మూడు విషయాలు చెప్పాను ఈరోజు. నలిగినప్పుడు, అవమానించబడుతున్నప్పుడు, అవమానపడ్డప్పుడు దేవుడు నిన్ను అక్కడ ఏం చేస్తాడు? ఎత్తి పెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నలుగురి కోసం ఏది చేయకు, అదొక విషయం. నలుగురి కోసం నలుగురు ఏమనుకుంటారని ఎప్పుడు ఏది చేయకు. మనుషుల కోసం ఎప్పుడు బ్రతుకు, నీ కోసం నువ్వు బ్రతుకు. రెండో విషయం, ఇది మూడో విషయం. రెండో విషయం ఏంటంటే, నువ్వు ఎవరికి సంబంధివై ఉన్నావు, ఎవరి మాటలు వింటున్నావు? దేవుని మాట వింటున్నావా, ప్రజల మాటలు వింటున్నావా? ప్రజలు చెప్పేది చేస్తున్నావా, దేవుడు చెప్పింది చేస్తున్నావా? క్లారిటీ ఉండాలి నీకు. మూడు విషయాలు. ఎన్ని విషయాలండి? ఫస్ట్ విషయం ఏంటి?
నువ్వు తారు నలిగినట్లు, ఆ కింకర నలిగినట్లు, ఆ రాళ్ళు నలిగినట్లు నువ్వు రోలర్ కింద నలిగితేనే మంచి రోడ్డు అవుతావు. అవమానపరచబడ్డ దగ్గర ఏమవుతావు? నువ్వు మంచి నిదర్శనంగా నిలబడతావు. నెక్స్ట్, నీ ఎవరి సంబంధివి? దేవుడి మాట వింటున్నావా? దేవుడి సంబంధివా? దేవుడు ప్రజలు చెప్పేది వింటున్నావా? లేదంటే లోకంలో వచ్చిన వాళ్ళు చెప్పేది? మనం ప్రధానంగా ఎక్కడ పడిపోతామండి? ఎక్కడ పడిపోతాం? బాగోలేనప్పుడు పడిపోతాం. లోకులు వచ్చి ఏమంటారు? వెళ్ళాల్సింది కదా, పోకన్నా వెళ్ళాల్సింది కదా. ఫస్ట్ మాట వాళ్ళు చెప్పేది ఏంటండి? నీకు ఎంత మోతాదులో అనారోగ్యం ఉన్నదన్నది చూడరు, ఎంత రేంజ్లో ఉందో ఈ అనారోగ్యం అన్నది చూడరు. ఎక్కడికి వెళ్ళమంటారు? ఆ లోకం మాటల్ని నువ్వు అంగీకరిస్తావు. అదే నువ్వు వెళ్ళి వాళ్ళు బాగోలేనప్పుడు ప్రార్థన చేస్తాను అని అంటే వాళ్ళు ఏమంటారు? వద్దు వద్దు, వద్దు. చూసావా, లోకము నీ మాట వింటున్నది, లోకం మాట నువ్వు వింటున్నావు కానీ నీ మాట లోకము. ఆ బైబిల్ కూడా అదే చెప్పింది, అదే మాట చెప్పింది. దేవునికి స్తోత్రం. ఆ, మూడవది ఏంటి? మూడవది దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి నువ్వు నువ్వు ఏం చేస్తున్నావో జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నువ్వు లోకుల మాట విని లోకుల మాట కోసం, లోకుల కోసం, నలుగురి కోసం చేయడం ఏంటండి? మూడో మాట ఏంటండి? నలుగురి కోసం ఏది చేయకు. నీ మనస్సులో అనిపించినప్పుడే నువ్వు చేయి. నువ్వు నీతిగా ఉంటే, నువ్వు నిజాయితీగా ఉంటే, నలుగురు కోసం, నలుగురు చూస్తున్నారని, నలుగురు కోసం, నలుగురు ఏమనుకుంటారని, నలుగురు ఏం చేస్తారని, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, నథింగ్ అండి. నువ్వేం చేస్తున్నావు అది చిత్తశుద్ధి ఉంటే శుభ్రంగా వెళ్ళిపో ముందుకు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని విషయాల్లో దేవుడితో సంబంధాన్ని పెట్టుకోండి. దేవుడు కొద్ది మాటలు మన మధ్యలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.